మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రజలకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళని కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. డిసెంబర్ నెల 3వ తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం. నిరుత్సాహముగా ఉన్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మలమైన స్వరముతో మాట్లాడెను. 1 రాజుల గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మనం ఎదుర్కొను అన్ని పరిస్థితులలో దేవుని స్వరము మనలను నడిపించునని పై భాగముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో ప్రభువు తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొనినట్లు చూచుచున్నాము. 7 నక్షత్రములు 7 సంఘములకు సూచనలు. ప్రభువు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 16వ వచనం. ప్రభువు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెళ్ళనిచ్చును, కానీ అన్ని పరిస్థితులలో ఆయన చేతులలో మనలను భద్రపరచును. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా? 2 రాజుల గ్రంథం 4వ అధ్యాయం 26వ వచనం. హృదయమా, ధృతి వహించు, నీ ప్రియులు గతించిపోయినా ఎప్పటికైనా దేవుడు నీవాడే, ధైర్యం ధరించు. చావు కాచుకుని ఉంది, ఇదిగో నీ ప్రభు నిన్ను క్షేమంగా నడిపిస్తాడు, ధైర్యం వహించు. జార్జి ముల్లర్ ఇలా రాశాడు: 62 సంవత్సరాల 5 నెలలు నా భార్య నాతో ఉంది. ఇప్పుడు నా 92వ ఏట నేను ఒంటరివాడనయ్యాను. కానీ నిరంతరం నాతో ఉండే యేసువైపుకి తిరిగాను. నా గదిలో అటు ఇటు పచార్లు చేస్తూ ఆయనతో అన్నాను, యేసు ప్రభు, ఇప్పుడు నేను ఒంటరివాణ్ణి, కానీ నాకు ఒంటరితనమేమీ లేదు. నాతో నువ్వున్నావు, నా స్నేహితుడివి నువ్వే. ప్రభువా, ఇప్పుడు నన్ను ఆదరించి బలపరచు.
అవసరమని నీకు తోచిన వాటినన్నిటినీ ఈ దీన సేవకుడికి అనుగ్రహించు. యేసు ప్రభువు అవసరాల్లోనూ అలవాట్లలోనూ మన స్నేహితుడని మనకి నిర్ధారణ అయ్యేదాకా తృప్తి చెందకూడదు. శ్రమల్లో మనకి విధేయత ఉంటే అవి మనకు హాని చెయ్యవు. చలి ప్రదేశాల్లో ఉష్ణోగ్రత బాగా తగ్గిపోయినప్పుడు చెట్ల కొమ్మల మీద ఐస్ లాగా తయారై ఆ బరువుకు కొన్ని కొమ్మలు విరిగిపోతుంటాయి. చాలామంది శ్రమల వల్ల వంగిపోయి కృంగిపోయి ఉంటారు. కానీ అప్పుడప్పుడు శ్రమల్లో పాటలు పాడుతుండే వాళ్ళు తారసపడుతుంటారు. అప్పుడు నా తరపున, ఆ వ్యక్తి తరపున దేవునికి వందనాలు చెల్లిస్తాను. రాత్రిలో వినిపించే పాట కన్నా తీయగా మరేది వినిపించదు. చనిపోయిన వాళ్ళ కోసమైనా సరే దుఃఖానికి నా గుండెను కట్టేయను. మరణం ఎంతో కాలం వేరు చేయలేదు. నా ఇంట్లోని తీగ ప్రాకి గోడవతల పూలు పూసినట్టు మరణం దాచిపెడుతుంది కానీ వేరు చేయలేదు. చనిపోయిన నువ్వు క్రీస్తుకి ఆవలి వైపున క్రీస్తుతో ఉన్నావు. క్రీస్తు నాతో ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తులో మనం ఒకటే. అందరికీ వందనాలు. Thank you.